ఇప్పటి వరకు ఉద్యోగాల కోసం ఓన్లీ అమెరికా వైపే చూస్తున్న వాళ్లకు ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ ఇచ్చింది ఇటలీ. అవును, ఐదు లక్షల మందికి ఈసారి యూరోపియన్ దేశస్థులు కాకుండా ఉన్న వాళ్ళకి అవకాశం కల్పిస్తోంది ఇటలీ. వివిధ రంగాల్లో ఉన్న నిపుణులను హైర్ చేసుకోబోతోంది. టూరిజం, హాస్పిటాలిటీ, IT ఇలాంటి రంగాలకి నిపుణుల అవసరం ఎంతో ఉంది. That A I technology ఇప్పుడు హైయెస్ట్ గ్రోయింగ్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీకి సంబంధించి కూడా నిపుణులు కావాల్సి వస్తోంది. దీంతో ఇటలీ గవర్నమెంట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. యూరోపియన్ కంట్రీస్ కాని వాళ్ళకి ఐదు లక్షల వీసాలు ఇవ్వబోతోంది. ఇటలీ ప్రధాని మెలోని ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధానంగా రెండు కారణాలు కనబడుతున్నాయి. ఒకటి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని ఆపడానికి. ఒకవేళ ఈ పాలసీని ఇంట్రడ్యూస్ చేస్తే సరైన నిపుణుల్ని మాత్రమే తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఇల్లీగల్లీ వచ్చే వాళ్ళని లేకపోతే నైపుణ్యం లేని వాళ్ళని అరికట్టచ్చు. ఇక రెండోది, డెత్ రేట్ బర్త్ రేట్ కి చాలా గ్యాప్ ఉంది. అంటే వృద్ధాప్య జనాభా పెరుగుతోంది, జనన సంఖ్య తగ్గుతోంది. దీంతో ఒక జనరేషన్ గ్యాప్ అంటూ ఏర్పడుతోంది. అలానే నిపుణులే కాకుండా ఇటు కార్మికుల కొరత సమస్య కూడా ఇటలీని వేధిస్తోంది. సో విదేశాలకు వెళ్లి జాబ్ చేయాలనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం.